హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఈ దసరా పండక్కి సులభంగా తక్కువ ఖర్చుతో చేసుకునే 4 రకాల పిండి వంటలు. నేను చెప్పిన పద్ధతి, నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి చేశారంటే ఇంటిల్లి పది కమ్మగా తింటారండి. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి పిండి వంటలు చేసేద్దాం. మురుకులు చేయటానికి ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అర లీటర్ నీళ్లు. ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, ఓ టీ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు డాల్డా. మనకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా డాల్డా వేసుకుంటేనే గుల్లగా వస్తాయండి మురుకులు. ఇది పక్కాగా స్వీట్ షాప్ వాళ్ళు చేసే రెసిపీని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఇక్కడ అర లీటర్ నీళ్లు పోసానండి. దానికి నేను అరకిలో బియ్యపిండి వేస్తున్నాను. ఇది పక్కా కొలత. 100 గ్రాములు మైదా కూడా వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని వేరే గిన్నెలోకి మార్చుకుందాం. ఇప్పుడు ఈ పిండిని అరచేతితో ఇలా గట్టిగా ఒత్తుకుంటూ ముద్ద చేసుకుందాం. ఈ పిండికి ఇంకా నీళ్లు చిలకరించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వేడి మీద ఇలా కలుపుకుంటేనే ముద్ద చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా ముద్ద కట్టుకున్నాం కదా, కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా. ఇప్పుడు ఒక తడిగుడ్డ కానీ లేదా ఒక ప్లేట్ కానీ పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఒక మోల్డ్ తీసుకొని ముందుగా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇలా సింగిల్ రంధ్రం ఉన్న ప్లేట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పిండి ముద్దని కొద్దిగా తీసుకొని మోల్డ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ వేడిని చూసుకుందాం. ఇలా ఒక చిన్న ముక్క వేస్తేనే 10 సెకండ్లలో అలా పైకి వస్తే మనకు ఆయిల్ హీట్ కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు మనం మురుకులు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మన మురుకుల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
చూశారు కదండి, ఈ ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మురుకులు ఫ్రై అయినట్లు. ఇప్పుడు బయటికి తీసుకుందాం. చూశారు కదా, మురుకులు మంచి బంగారు వర్ణం వచ్చాయి. మీరు ఆయిల్లో కనుక ఇలా ఒత్తలేకపోతే ఇలాగ బోరుగా ఇలా ఒత్తుకొని ఇలాగ మీకు కావాల్సిన సైజులో ఇలా ముక్కలు చేసుకొని ఆయిల్లో వేసుకోండి. మనకి ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి వస్తుంది, త్వరగా రెసిపీ అయిపోతుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడే ఆయిల్ పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక అర నిమిషం పాటు ఆగిన తర్వాత మిగిలిన వాటిని కూడా వేసుకోవాలి, అప్పుడే మనకు ఆయిల్ పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసాం కదా, ఒక నిమిషం పాటు వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మన మురుకుల్ని మునుపట్లాగే మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మన చక్కగా మురుకులు ఫ్రై అయినట్టు. ఇప్పుడు తీసేసుకుందాం. మనకు 600 గ్రాముల పిండికి ఒక డబ్బాడు మురుకులు అయినాయి. వీటిని మనం ఎలా స్టోర్ చేసుకోవాలంటే, మనం కళాయిలో నుంచి తీసిన వెంటనే పూర్తిగా చల్లారబెట్టుకోవాలి ముందు. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూత ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 20 రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఇప్పుడు పప్పు చెక్కలు చేస్తున్నానండి. దానికోసం 1 కేజీ బియ్యపిండి తీసుకున్నా. ఇది పొడి పిండి అండి, తడిపిండి కాదు. వేడి నీళ్ళు మరిగించి పెట్టుకున్న వేడి నీళ్ళు, అంటే గోరువెచ్చగా పెట్టుకోవాలి మనం కలపటానికి వీలైనంతగా. ఒక 15 పచ్చిమిర్చి, 1.5 ఇంచి అల్లము, ఒక 50 గ్రాములు బట్టరు, ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒక 50 గ్రాములు పెసరపప్పుని అరగంట ముందు నానబెట్టి తీసుకున్నాను. ఇవండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అల్లాన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే కొద్దిగా ఒక 4 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటాయి చెక్కలు. ఈ కరివేపాకుని స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్తో పాటు కమ్మటి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ బటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు పిండిని బాగా కలుపుకుందాం. ఈ సాల్టు ఈ బటరు పిండిలో బాగా కలిసేలాగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో ఈ జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని పిండి మొత్తంలో కలిసేటట్టు ఇలా కలుపుకున్నామండి. ఇలా కలుపుకుంటే మనం వేసిన ఈ పెసరపప్పు కానీ, ఈ అల్లము, ఈ పచ్చిమిర్చి తురుము కానీ పిండి మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అప్పుడు మన చెక్కలు తింటుంటే కమ్మగా ఉంటాయి.
చూశారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. అదే నీళ్లు పోసి కలిపితే ఒక చోట కలుస్తుంది, ఒక చోట కలవదు. ఇలా ముందుగా మనం అన్నిటినీ వేసి ఇలా కలుపుకోవాలి. ఇది కరెక్ట్ ప్రాసెస్. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగా మరిగించి పెట్టుకున్న ఈ నీళ్లు వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూశారు కదండి, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలాగ సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద ఒక తడిగుడ్డ పెట్టి పిండిలో చెమ్మారకుండా ఉంచుకుంటే మనం చెక్కలు ఒత్తుకోవటానికి కానీ కాల్చుకున్న తర్వాత క్రిస్పీగా వస్తాయి. చూశారు కదండి, ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అన్నీ ఇలా ఉండలు చేసుకుందాం. మనం ఒక వాయికి సరిపడా చెక్కలు ఒక 10 కానీ 20 కానీ నొక్కొని మళ్ళీ వాయి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా ఉండలు చేసుకొని నొక్కి కాల్చుకుందాం. చూశారు కదా, ఇంత పిండి అయితే మనకు చెక్కల సైజు కూడా బాగుంటుంది, మనకు ఒత్తుకోవటానికి కూడా సులువుగా ఉంటుంది, కాలేటప్పుడు కూడా చక్కగా కాలుతాయి. చిన్న సైజు గోలీ అంతా.
పూరి ప్రెస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1100. మా వారు నిన్నే తీసుకొచ్చారు దీన్ని. దీనికి ఒక బటర్ పేపర్ కానీ లేకపోతే ఒక పాలిథిన్ పేపర్ కానీ ఏదైనా ఉంటే దీని మీద వేసి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేయండి.
ఆయిల్ వేడైందండి, ఇప్పుడు చెక్కలు వేసుకుందాం. చెక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం అలాగే ఉంచి తర్వాత టర్న్ చేసుకోవాలి. వెంటనే మనం ఇలా టర్న్ చేస్తే చెక్కలు అనేటివి విరిగిపోతాయి. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు మన చెక్కల్ని టర్న్ చేసుకుందాం. అన్ని చెక్కల్ని ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుందాం. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మన చెక్కలను అయితే కాల్చుకుందాం. మరీ ఎర్రగా ఉంచితే అవి తీసేసరికి మాడిపోతాయండి. గోల్డ్ కలర్, లేత బంగారు రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూసారు కదండి, ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి. చెక్కలు అయితే పర్ఫెక్ట్గా మంచి లేత బంగారు వర్ణం వచ్చింది. ఇప్పుడు చెక్కల్ని తీసేసుకుందాం.
అస్సలు ఆయిల్ అనేది అస్సలు లేదు చూడండి చెక్క మీద. ఇదండి ప్రాసెస్. చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లో తీసేసుకుందాం. రవ్వ లడ్డు చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము. కలిపేటప్పుడు చేతిని కొద్దిగా ప్రెస్ చేస్తూ కలిపితే ఆ కొబ్బరి తురుములో చెమ్మనంతా రవ్వ పీల్చుకుంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి, నెయ్యి వేడైందండి. ఇందులో ఒక 50 గ్రాములు జీడిపప్పు, 30 గ్రాములు కిస్మిస్. ఇప్పుడు వీటిని దోరగా వేపుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నవి మీకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేగాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం 20 నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న ఈ రవ్వ కొబ్బరి తురుముని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ రవ్వని కలుపుకుంటూ మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. ఇలా నిదానంగా కలుపుకుంటూనే ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. మనం కలపకుండా వదిలేసిన, స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టిన రవ్వ మాడిపోతుంది. మన రవ్వ లడ్డు కలరు మారటమే కాకుండా చేదు కూడా వస్తుంది. అందుకాబట్టి ఇలా నిదానంగా కలుపుతూ చక్కగా మంచి గోధుమ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. రవ్వ వేగిందండి, మంచి అరోమా వస్తుంది. నాకు ఈ రవ్వను వేపటానికి 20 నిమిషాలు సమయం పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే కళాయిలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార, ఇదే కప్పుతో అరకప్పు నీళ్లు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని లేత పాకం పట్టుకుందాం. మనకు తీగ పాకం అవసరం లేదు, ఇలా జిగురు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను ఇలాచి పౌడరు. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ రవ్వనంతా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుకుందాం. రవ్వ దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే మనం ముందుగా వేపు పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మన గోరువెచ్చగా అంటే మనం పట్టుకోగలిగినంత వేడి వచ్చినప్పుడు లడ్డూలు చుట్టుకుందాం. చూసారు కదండి, మనం పట్టుకోగలిగినంత వేడి ఉంది. ఇప్పుడు లడ్డు చుట్టుకుందాం. చూసారు కదా, ఇలాగ అన్ని లడ్డూలు చుట్టేసుకుందాం. చూసారు కదండి, రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు రేస్తున్నాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో రవ్వ లడ్డు. ఒక కప్పు మినపప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి 2 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మనం జాంగిరీకి పాకం పట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 2 కప్పులు పంచదార వేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వాటర్ పోసుకుందాం. ఆముదమంత చిక్కగా పాకం పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడంటే చిటికెడు పటిక వేసుకుందామండి. ఇది పచారీ కొట్లల్లో దొరికిద్ది. ఒకవేళ మీకు పటిక గిన్నె అందుబాటులో లేకపోతే ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండితే త్వరగా పులుపు వస్తుందండి పాకం. అందుకు కాబట్టి పటిక వాడటమే బెస్ట్ ఆప్షన్. అలా తీగ పాకం రావాలండి. చూశారు కదా, ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకుందాం. 2 గంటలు అయిపోయిందండి. పప్పు మెత్తగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఎక్కడ కూడా చిన్న పలుకు కూడా ఉండకూడదు. ఉంటే కనుక మనకు వేసేటప్పుడు ఆ పిండి అనేది దిగదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు మైదా వేసుకుందాం. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. పొడి పిండి ఏమాత్రం ఉండలున్నా మన క్లాత్లో వేసేటప్పుడు కిందికి దిగదనమాట.
చూశారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ని మరీ ఎక్కువ వేడి చేయకూడదండి, మనకు కొద్దిగా వేడి అయితే చాలు. మైసూరు బోండాకు ఎంత వేడి పెట్టుకుంటామో అంత వేడిలోనే వేయాలి. స్టవ్ని వేసిన తర్వాత తీసేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెసిపీ చేయాలి. చాలా నిదానంగా కాల్చుకోవాలి, రోస్ట్గా కాల్చుకోవాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఓపికగా కూర్చొని చేసుకోవాలి ఈ రెసిపీ. ఆయిల్ అయితే రెడీ అయింది, ఇప్పుడు వేసుకుందాం. చూసారా, మా ఆవిడ కూడా వేస్తుంది చూడండి, వేసిద్ది ఇప్పుడు బ్రహ్మాండంగా వేస్తుంది. మీరు కూడా మా ఆవిడని చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా ఇంట్లో వేసేయండి. చాలు చాలు చాలు, ఎక్సలెంట్. అలాగే వేసేయి మొత్తం, అంతే, ఏం లేదు, సింపుల్. చూడండి ఎంత చక్కగా వేస్తుందో, అసలు ఎక్స్పర్ట్ కూడా ఎంత బాగా వేయరు. ఏదైనా టాలెంట్ అండి. అంటారు చూసావా, ఒకసారి చూస్తే చేసేస్తారని, ఆ టైప్ అన్నమాట ఆవిడ.
దాన్ని అటు జరుపు.
అక్కడ ఒకటేసి వేసి 4.
ఇక్కడ.
చూశారు కదండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కింది ఇలా టర్న్ చేస్తుండాలి, కిందిది పైది. చూసారా పొంగటం కూడా జాంగ్రీ ఎంత అద్భుతంగా పొంగిందో. ఇప్పుడు బబుల్స్ ఆగిపోయినాయి కదండి, ఇప్పుడు బబుల్స్ ఆగిపోయినాయి, ఇది రోస్ట్ అయిపోయిందని తీసేసామనుకోండి, పాకంలో వేసి బయటికి తీయంగానే మెత్తపడిపోతాయి. బబుల్స్ ఆగిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి జాంగ్రీ అనేది క్రిస్పీగా, లోపల జ్యూసీగా, తింటుంటే ఇంకా తినాలనిపించే అంత యమ్మీగా ఉంటాయి. జాంగ్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి పాకంలో వేసుకుందాం. 30 సెకండ్లు మాత్రమే ఉంచాలి పాకంలో, ఎక్కువసేపు ఉంచకూడదు. మనం పిండి రుబ్బుకున్న వెంటనే జాంగ్రీలు వేసేసుకోవాలి, లేదంటే క్రిస్పీనెస్ రాదు. పిండి పులిసిపోయి బుడగల్లాగా వచ్చేసి మెత్తబడిపోతుంది. రెండో ట్రిప్ ఏంటంటే, మీరు కన్సిస్టెన్సీ ఏదైనా కాస్త లూజ్ అయ్యింది పిండి మనకు అనుకుంటే ఇంకో స్పూన్ అదనంగా మైదా మాత్రమే కలుపుకోండి. మనం ముందుగా పాకం పట్టుకోవాలి. పాకం పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత పప్పు గ్రైండ్ చేసుకొని జాంగ్రీ వేసుకోవాలి. ఈలోపు మనం పట్టిన పాకం గోరువెచ్చగా చల్లారుతుంది. పూర్తిగా పాకం చల్లారిపోయినా జాంగ్రీ రాదు, బాగా మరుగుతున్న పాకంలో ముంచిన జాంగ్రీ రాదు, మెత్తబడిపోతుంది, క్రిస్పీనెస్ రాదు. ఇది అన్నిటికన్నా ఇంపార్టెంట్ టిప్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చూసారు కదండి, అసలు జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో.